అందరికీ నమస్కారం అండి. Welcome to Bammidi collections. ఇప్పుడు వీడియో వచ్చి back part stitching చూపిస్తున్నాను. నిన్న ముందు వీడియోలో ఎలా పైపింగ్ కుట్టాలనేది చెప్పాను కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను. పైపింగ్ పక్కన నుంచి పైన స్టిచ్ వేసేసుకోండి. మీకు ముందు పైపింగ్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలి, ఇన్విజిబుల్ పైపింగ్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. పైపింగ్ పక్క నుంచి ఆ పైన టాప్ స్టిచ్ వేసేసుకోండి. డబుల్ స్టిచ్ కావాలంటే డబుల్ వేసుకోండి, లేదు సింగిల్ అయినా ఓకే అనుకుంటే పైపింగ్ పక్క నుంచి స్టిచ్చింగ్ వేసుకోండి. చూడండి, కార్నర్స్ వచ్చే దగ్గర నేను నీడిల్ కిందకు పెట్టి మళ్ళీ తిప్పుతున్నాను. అదేవిధంగా మీరు కూడా తిప్పుకోండి. బ్యాక్ మొత్తం నెక్ చుట్టూ స్టిచ్ వేసేసాక మొత్తం బ్లౌజ్ని క్లాత్ అటాచ్ చేసేసేయండి. అండ్ మొత్తం స్టిచ్ నెక్ చుట్టూ వేస్తాను. పైపింగ్ పక్క నుంచి స్టిచ్, అక్కడ డోరీ పెట్టుకుంటున్నట్టు డోరీ పెట్టుకోండి, లేకపోతే బటన్ హుక్ పెట్టి బటన్ పెట్టేసుకోండి. నేనైతే డోరీ పెడతాను. అవునండి, మొత్తం ఇప్పుడు పైనుంచి మొత్తం లైనింగ్ మీద లైనింగ్ నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని అటాచ్ చేసేసేయండి. మొత్తం బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ మొత్తం అటాచ్ చేసేసేయండి. ముడతలు లేకుండా చూసుకొని మొత్తం మీకు ముడతలు వస్తాయనుకుంటే పిన్నులు పెట్టేసి మొత్తం కుట్టేసేయండి. మొత్తం బ్లౌజ్ మొత్తం అటాచ్ చేసేసేయండి క్లాత్కి. మొత్తం కుట్టేసేయండి, అయిపోయింది. ఇప్పుడు వచ్చి మొత్తం ముడతలు లేకుండా చూసేసుకోండి. హ్యాండ్తో ఇలా స్వైప్ చేస్తుంటే ముడతలు లేకుండా మొత్తం వచ్చేస్తుంది. మీకు ముడతలు వస్తాయంటే పిన్స్ పెట్టేసుకోండి మొత్తం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది మొత్తం కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా అంతా కట్ చేసేసేయండి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి ఎక్స్ట్రా ఎంత ఉందో అదంతా కట్ చేసేసి ఇప్పుడు డాట్స్ వేసుకుందాం. అవును, మొత్తం కట్ చేస్తున్నా. కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ కొద్దిగా ఎక్కువే కట్ చేసుకోండి. అప్పుడు ఏం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా వచ్చిందో అది కట్ చేసుకోవచ్చు. ఈక్వల్ కట్ చేశారంటే మళ్ళీ కుట్టేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
సేమ్ కట్ చేసేసాను. లైనింగ్ ఎలా ఉందో అలాగే మొత్తం కట్ చేసేసండి. అడిషనల్గా వచ్చిన క్లాత్ మొత్తం కట్ చేసేసాను. అక్కడ డాట్స్ నేను టక్స్ పెడుతున్నాను కదా, డాట్స్ అని అక్కడ వేయాలని తెలియడానికి ఆ టక్స్ పెడుతున్నా. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేస్తే డాట్ పెట్టేటప్పుడు ముడత ఉగ్గులు రాకుండా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎక్కడైతే డాట్ కోసం మార్కింగ్ పెట్టామో అక్కడ పైన ఒక స్టిచ్ వేయండి ఫస్ట్. నార్మల్గా డాట్ తర్వాత కుడదాం, ముందు పైనుంచి స్టిచ్ వేసేసండి. మార్కింగ్ పెట్టే దగ్గర స్టిచ్ వేయండి సెంటర్. అది 4.5 ఉండేలా చూసుకోండి. డాట్ లెంత్ వచ్చి 4.5 ఉండాలి. మరీ చిన్న సైజ్ అయితే లెంత్, బ్లౌజ్ లెంత్ 13, 12.5, 13 ఉంటేనే 4 పెట్టుకోండి, లేదంటే 4.5 పెట్టేసుకోండి మొత్తం డాట్ లెంత్. పైనుంచి ఒక స్టిచ్ వేసేసి కట్ చేసేసాను. రెండో వైపు కూడా సేమ్ అలానే వేస్తే ముడత కుట్టేటప్పుడు అంటే పైన లైనింగ్ మెయిన్ క్లాత్ మధ్యలో గ్యాప్ లేకుండా నీట్గా వస్తుంది, సెపరేట్ అయిపోకుండా. 4.5 పెట్టేసుకోండి. ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఉండేలాగా డాట్ వేసేసుకోండి. మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కటింగ్లో పెట్టాం కదా లెంత్ డిస్టెన్స్, అదే లెంత్తో డాట్ పెట్టేసుకోండి. పైనుంచి కిందకి హాఫ్ ఇంచ్ ఉండాలి, పైన నార్మల్ పైన వచ్చి కలిపేసేయాలి. చూడండి నేను మార్కింగ్ చేస్తాను ఎలా ఎంత డిస్టెన్స్ ఉండాలన్నది. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి. మార్కింగ్ చేసే విధంగా మార్క్ చేసుకోండి. పైనుంచి డబల్ స్టిచ్ వేసేసుకోండి. సేమ్ రెండో వైపు కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే వీడియోని షేర్ చేయండి. చూడండి పైనుంచి సేమ్ హాఫ్ ఇంచ్ తేడాతో స్టిచ్ వేసేసుకోండి. డబుల్ స్టిచ్ వేయండి. కింద హాఫ్ ఇంచుకి మాత్రం తక్కువ పెట్టొద్దు, హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉండాలి. మొత్తం కుట్టేశాక ఇప్పుడు నేను ఎప్పుడు బ్యాక్ పార్ట్కి ఇప్పుడు వేయను, లాస్ట్కి వేస్తాను. సైడ్ జాయింట్స్ వేసాక తర్వాత వేస్తాను. అక్కడ హుక్స్ కానీ థ్రెడ్ కానీ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టి బటన్ పెట్టుకున్నాంటే పెట్టుకోండి, లేదు థ్రెడ్ పెట్టుకుంటున్నాంటే థ్రెడ్ పెట్టుకోండి. ఓకే అండి, బాయ్ అండి, thank you.